నిజామాబాద్ నగరపాలక సంస్థ పరిధిలోని సర్కార్ భూముల ఆక్రమణలపై ప్రభుత్వ యంత్రాంగం చర్యలకు సిద్ధమవుతోంది. నగర శివార్లోని చెరువు శిఖాలు, నాలాల కబ్జాలపై దృష్టి సారించనుంది. అక్రమార్కులపై కొరడా ఝుళిపించేందుకు ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తోంది. ఆక్రమణలను గుర్తించి నివేదికలను సిద్ధం చేసేందుకు ఎన్ఫోర్స్మెంట్ విభాగ పటిష్టతకు సన్నాహాలు చేస్తోంది.
నిజామాబాద్లోని అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వ యంత్రాంగం సిద్ధమవుతోంది. అనుమతులు లేకుండా నిర్మించిన కట్టడాలపై చర్యలు చేపట్టనుంది. ముఖ్యంగా ప్రభుత్వ స్థలాల ఆక్రమణలు, చెరువు శిఖాలు, నాలాల కబ్జాలపై ప్రత్యేక కార్యాచరణతో ముందుకెళ్లనుంది. ఎన్నికల సందర్భంలో అధికారుల బదిలీలతో నిర్వీర్యమైన ఎన్ఫోర్స్మెంట్ బృందాన్ని తిరిగి పునరుద్ధరించాలని నిర్ణయించింది. నగరం పరిధిలోని ఉత్తర, దక్షిణ మండలాల తహసీల్దార్లు, మున్సిపల్ పట్టణ ప్రణాళిక విభాగం అధికారులు, నీటిపారుదల ఇంజనీర్లను ఈ బృందంలో భాగస్వాములను చేయనున్నారు. నగరంలో ఇదివరకు ఉన్న ఎన్ఫోర్స్మెంట్ విభాగం రెవెన్యూ, మున్సిపల్, నీటిపారుదల, అగ్నిమాపక శాఖల ఉద్యోగులతో ఉండేది. నిర్మాణాల్లో నిబంధనల ఉల్లంఘన, అనుమతులు లేకుండా రియల్ ఎస్టేట్ వెంచర్లు వేస్తున్నట్లు ఫిర్యాదులు వస్తే వాటిని ఈ కమిటీకి అప్పగించేవారు. క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి ఉల్లంఘనలుంటే చర్యలు తీసుకునేవారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు వరకు ఈ కమిటీ కార్యకలాపాలు సాగాయి. ఎన్నికల సందర్భంలో అధికారుల బదిలీలతో నిర్వీర్యమైంది. దీని పునరుద్ధరణపై చర్చ జరుగుతున్న క్రమంలోనే నగరపాలక సంస్థ అధికారులు తిరిగి ఎన్ఫోర్స్మెంట్ బృందాన్ని ఏర్పాటు చేయాలని ఆలోచన చేశారు. ఈ విషయంలో ఏమాత్రం ఆలస్యం చేయకుండా జిల్లాలోని అక్రమ కట్టడాలపై ఉక్కుపాదం మోపాలని స్థానికులు కోరుతున్నారు. హైదరాబాద్లోని హైడ్రా లాంటి వ్యవస్థను జిల్లాలో తీసుకువచ్చి అక్రమార్కుల నుంచి నగరాన్ని కాపాడాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
నిజామాబాద్ జిల్లాలో అనేక ఏదైతే కాలువలు ఉన్నాయో ప్రభుత్వ స్థలాలను రియల్ ఎస్టేట్ వ్యాపారులు చెరువులను, వాగులను, కాలువలను ఆక్రమించుకుంటూ ఏదైతే ప్రకృతి పరంగా పడే వర్షాలు డైరెక్ట్గా పోయే విధంగా కాలువలు చేయకుండా అనేక మంది ఈ ఆక్రమణ చేయడం వల్ల చాలామంది ఇళ్లల్లో నీళ్లు జరుగుతూ ఉన్నది. అలాంటి ఏదైతే రియల్ ఎస్టేట్ వాళ్ళు ఇవాళ ఏదైతే పులాంగు వాగుందో ఆక్రమించుకోవడం జరిగింది. కాలేజీలు కట్టిర్రు, పెద్ద పెద్ద వంచర్లు వేసుకుంటా. ఇది సరైంది కాదు. ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ అని గొప్పలుగా చెప్పుకుంటున్న అధికారుల పేర్లను మనం అధికారులు మాత్రం చూసి చూడనట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. ప్లాట్లు చేసి అమ్మేయడం జరుగుతూ ఉంది. ఇది ప్రభుత్వం ఇప్పటికైనా చర్యలు తీసుకోకుంటే అధికారులు మాత్రం ఖచ్చితంగా డబ్బులు తీసుకున్నారు అనేది ప్రజలు నమ్మాల్సి వస్తుంది. కాబట్టి అధికారులు ఇప్పటికైనా చొరవ తీసుకొని వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. అలాంటివి ఉంటే ఏమన్నా ఆక్రమణలను వెంటనే తొలగించాలనేది కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ప్రధానంగా ఈరోజు హైదరాబాదులో ఏదైతే హైడ్రా పేరున జరుగుతున్నటువంటి ఏవైతే కార్యక్రమం ఉందో, నిజామాబాద్ జిల్లాలో కూడా అలాంటిదే. అది ఏ పేరున పెట్టినా కూడా అలాంటిది నిజామాబాద్లో కూడా కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా నాలాల్ని, అదేవిధంగా చెరువుల్ని, ప్రభుత్వ స్థలాల్ని ఆక్యుపై చేసుకొని ఈరోజు అక్రమంగా నిర్మాణాలు చేశారు. వాటినన్నింటిని కూడా తొలగించినప్పుడు మాత్రమే ఇక్కడ వాతావరణ కాలుష్యం కావచ్చు, లేకపోతే పట్టణీకరణ అనేది ప్రాపర్గా జరుగుతుంది. అంతకెందుకు ఖలీల్వాడిలో హాస్పిటల్స్ మొత్తం రోడ్డును ఆక్యుపై చేసుకొని పెడుతున్నారు. దానికి ముందు బళ్ళు పెడతా ఉంటారు, వెహికల్స్ పెడతా ఉంటారు, కనీసం నడవటానికి కూడా ఇవాళ జాగా లేదు. మరి ఇవన్నీ కూడా యంత్రాంగానికి, మున్సిపల్ యంత్రాంగానికి కనిపించడం లేదా?
వాళ్ళ హైదరాబాద్లో ఏ పద్ధతిలో అయితే చేస్తున్నారో అదే పద్ధతిలో నిజామాబాద్ లాంటి ఒక నగరం నగరం కార్పొరేషన్లో కూడా అటువంటి కబ్జాలు జరుగుతూ ఉన్నాయి. గత ప్రభుత్వాల నుండి కూడా రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అనేక మంది, కొంతమంది బడా వ్యాపారులు అనేక మంది ఇవాళ నిజామాబాద్ లాంటి మహానగరంలో ప్రభుత్వ స్థలాల్ని, అదే రకంగా ఈ పులాంగ్ వాగుల్ని, పులాంగ్ వాగు ఇవాళ నిజామాబాద్కు సంబంధించి మొత్తం దాదాపు ఎనభై శాతం నిజామాబాద్ మురుగునీరు పులాంగ్ వాగు ద్వారానే ఇవాళ నిజామాబాద్ నుండి బయటకు పోవటం అనేది జరుగుతుంది. అటువంటి పులాంగ్ వాగును కూడా ఇవాళ మొదటి నుండి చివరి వరకు కూడా కబ్జాలు చేస్తూ ఉన్నారు, నాలాల్ని కబ్జాలు చేస్తూ ఉన్నారు, ఆట స్థలాల్ని కబ్జాలు చేస్తూ ఉన్నారు.
నిజామాబాద్ నగరంలో కూడా అక్రమార్కులు ఇలా ఎక్కడ పడితే అక్కడ కబ్జాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా నిజామాబాద్ లో ఉన్నటువంటి ప్రధానంగా ఉన్నటువంటి పూలాంగ్ వాగు ఏదైతే ఉందో అది కావచ్చు, అంతేకాకుండా అటు పక్కన ఉన్నటువంటి బోర్గాంగ్ సంబంధించినటువంటి కాలువలు కావచ్చు, బొడ్డెమ్మ చెరువు, అదేవిధంగా అర్సపల్లిలో ఉన్నటువంటి చెరువులు కావచ్చు, ఇవన్నీ కూడా ఇలా కబ్జా కోరుల కబ్జా కోరు చేతుల్లో ఉండి ఇలా కబ్జాలు గురవుతున్నటువంటి పరిస్థితి. దీనివల్ల ఇలా నిజామాబాద్ నగరంలో ప్రతి వర్షాకాలం వస్తున్నటువంటి సందర్భంలో నిజామాబాద్ నగరం మొత్తం కూడా ఇలా వరద నీరుతోటి ముంచెత్తుతున్నటువంటి పరిస్థితి. దీన్ని అధికారులు తక్షణమే కట్టడి చేయాల్సిన అవసరం ఉన్నది.
దీంతో ప్రభుత్వం నుంచి అధికారిక ఆదేశాలు రానప్పటికీ ముందస్తుగానే నగరపాలక సంస్థ మేల్కొంది. ఎన్ఫోర్స్మెంట్ బృందం ద్వారా నగరంలోని నాలాలు, చెరువు శిఖాల ప్రాంతాలపై దృష్టి సారించనున్నారు. నగర పరిధిలోని రద్దీ ప్రదేశాల్లోని వ్యాపార సముదాయాల సెల్లార్ల పరిస్థితిని పరిశీలించనున్నారు. ఆక్రమణలను గుర్తించి నివేదికలు సిద్ధం చేసి పెట్టుకుంటే ప్రభుత్వ ఆదేశాల మేరకు చర్యలు తీసుకోవడం సులభమవుతుందనే ఆలోచనలో ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు.
ఇప్పుడు మున్సిపల్ వాళ్ళ పర్మిషన్ కొరకు ఎవరైనా అప్లికేషన్ పెట్టినా కానీ కన్సర్న్డ్ డిస్టిక్ మొత్తంలో కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయిపోతున్నారు. ఇన్వాల్వ్ అయిపోయి మా యొక్క అక్కడ కెనాల్ కానీ స్ట్రీమ్ కానీ ఉంటే బఫర్ జోన్స్ అవన్నీ చూసుకుని పర్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడైనా అక్రమాన జరిగిందంటే మనకు మా వాళ్ళు కం కంపల్సరీగా మున్సిపల్ రెవెన్యూ వాళ్ళకు పోలీస్ వాళ్ళకు ఫైల్స్ కేసు ఫైల్ చేస్తున్నారు. రీసెంట్గా రామూర్తి చెరువులో కూడా మనకు ఎంక్రోచ్మెంట్ అయితే కూడా మా మున్సిపల్ వాళ్ళ కోఆపరేషన్, రెవెన్యూ వాళ్ళ కోఆపరేషన్తో తీసివేయడం జరిగింది. తర్వాత ఫెన్సింగ్ కూడా పెట్టడం జరిగింది. అలాగనే మిగతా వాళ్ళు ఎక్కడైనా దృష్టికి వస్తే మాత్రం కంపల్సరీగా రియాక్ట్ అయిపోయి మా వాళ్ళు చర్య తీసుకుంటున్నారు.